Hello అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు మనం బ్లాక్ ప్రింట్స్ యూనిట్లో ఉన్నాము. సఖీ వాళ్ళ వీడియోస్ అయితే రెగ్యులర్గా చేస్తూ ఉంటాం కదా, ఎప్పుడు కూడా మా యూనిట్స్ ఉన్నాయి, మా డిజైన్స్ బ్లాక్ ప్రింట్స్ చేయిస్తాము అని చెప్తూనే ఉంటారు. చూపిస్తాను చూపిస్తాను అని చెప్పేసి మొత్తానికి చాలా లేట్ అయింది. ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి మీ అందరు కూడా చాలా యూజ్ అవుతుంది అని చెప్పేసి స్పెషల్గా ఇక్కడికైతే వచ్చేసాము. సురేష్ గారు, so thank you so much, ఎందుకంటే ఈ యూనిట్ ఈ రోజు మీకు మీరు మాకు చూపిస్తున్నారు.
Hi madam. మేడం ఇది చాలా చిన్న యూనిట్, ఇది only cotton print unit.
Okay,
మా పట్టు మగ్గాల లూమ్కి వస్తే మీరు ఇంకా హైలైట్ ఉంటుంది.
సో అది కూడా ఒకసారి చేద్దాం. అండ్ ఇప్పుడు మనకి బ్లాక్ ప్రింట్ యూనిట్ ఒకసారి చూపించండి. ఆల్రెడీ అయితే ఇక్కడ కొంచెం కొన్ని చీరలు ఆల్రెడీ ప్రింటింగ్ రెడీ అయిపోయాయా?
ఇవి రెడీ అయిపోయినాక అంటే దీని తర్వాత నెక్స్ట్ ఇంకో ప్రాసెస్ ఉంటుంది అనమాట.
ఓకే, ఇవి మొత్తం రెడీ అయినాయి.
ఓన్లీ యూనిట్లో రెడీ అయినాయి.
ఆహాహా, పాలిషింగ్.
నెక్స్ట్ ఏంటంటే ఫినిషింగ్ అవ్వాలి, స్టార్చ్ అవ్వాలి, ఫైనల్ ఫినిషింగ్ వస్తుంది అనమాట.
ఓకే ఓకే
అసలు first process madam, sari process ఇది అబ్జర్వ్ చేస్తే ఇది లహరియా జార్జెట్ వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి క్రోషియో లేస్ అండి,
ఇప్పుడు అంతా బాగా ట్రెండ్ కదా.
క్రోషియో లేస్ అనమాట. ఇలా జాయింట్ చూసారా, పళ్ళు ఇది, శారీ అంతా ఇది, మిడిల్ అంతా కూడా క్రోషియో లేస్తో జాయింట్ అనమాట.
ఇది పలువా ఇటువైపు మీది? ఓకే ఓకే.
ఇది చూసామంటే ముంగా కోట వసుంధర కాటన్లో పట్టి కాటన్ కాన్సెప్ట్ వస్తుంది అనమాట.
మూంగా కోట. ఇవన్నీ అయితే ఇప్పుడు సమ్మర్ కి చాలా బాగా యూజ్ అవుతాయి.
ఇలా లహరియా జార్జెట్, ఇదంతా కూడా ముంగా కోట. నెక్స్ట్ ఇందులో ఏంటంటే మల్ కాటన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, మీకు చూపించేస్తాను మొత్తం మెటీరియల్ కూడా.
ఓకే, చూద్దాం.
మనం ఏంటంటే మాస్ ప్రొడక్షన్ చేస్తామండి. సఖీ ఎప్పుడు కూడా చేసేది చెప్తాం, చెప్పేది చేస్తాం అనమాట. కమింగ్ రేపు ఏప్రిల్ ఫస్ట్న గుంటూరులో సఖీ గ్రూప్ తరఫున సెవెంత్ షోరూమ్ ఓపెన్ అవబోతుంది అనమాట గుంటూరులో.
ఓకే, గుంటూరులో.
అసలు హైదరాబాద్లోనే ఇంత ఎండలు ఉన్నాయి, అందులో గుంటూరు అంటే ఇంకెంత ఎండలు ఉంటాయి.
అవును. సో దానికోసం ఏమైనా ఎక్కడి నుంచి స్పెషల్ కలెక్షన్ ఏమైనా రెడీ చేస్తున్నారా?
అందుకని యాక్చువల్గా పట్టు చీరలు అంతా కూడా రెడీ అయిపోయినాయండి, గోడౌన్లో వెయిట్ చేస్తున్నాయి మీకోసం. మీరు రావడమే లేటు.
ఓకే, నైస్, వచ్చేద్దాం.
కాటన్స్ ఏంటంటే
ఇవండి కలర్సా ఇప్పుడు ఇవన్నీ?
కలర్ సెట్టింగ్ అవుద్ది మేడం ఇక్కడంతా కూడా.
ఆహాహాహా.
అంటే ఇక్కడ బాయిల్డ్ అవుద్ది ముందు కలరు, మనం అనుకున్న రావడానికి కొన్ని టెంపరేచర్స్ వరకు బాయిల్ చేపిస్తాం అన్నమాట.
అవును, బాయిల్ చేస్తారు, బాగా వేడి చేసి ఆ క్లాత్స్ ని అందులో పెట్టి బాయిల్ చేస్తారు కదా, ఉడికిస్తారు.
అవునండి, చూపిద్దాం, ప్రతిదీ చూపిద్దాం, ప్రతిదీ చూపిద్దాం.
సో ఇంకా లోపలికి వెళ్దాం.
ఫస్ట్ ఫస్ట్ లోపలికి వస్తారు ఏంటంటే ఏంటి ఒకే కలర్ అని చెప్పి ఆశ్చర్యపోతున్నారా?
ఏదైనా బల్క్ లో ఉన్నాయా?
అవునండి, తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారి సేవ కోసం సుమిత్రా నగర్ నుంచి మనకు ఆర్డర్ వచ్చిందండి.
ఆహాహా, ఓకే ఓకే.
హండ్రెడ్ శారీస్ ఒకే కస్టమర్ వచ్చారన్నమాట.
ఆర్డర్ పెట్టారా?
వాళ్ళు సేవకు వెళ్తున్నారంట.
సేవకి వెళ్ళడం.
మనం ఎప్పుడు చెప్తుంటాం, మీకు బల్క్లో కావాలి లేదా అకేషన్ కావాలి, అకేషన్లు ఉన్నాయి, మ్యారేజ్ ఉన్నాయి, ఏదన్నా మెహందీ అకేషన్ కానీ, ఇప్పుడు అంతా కూడా ఎక్కువగా పెళ్లి కూతురికి చేస్తున్నారు కదండి హల్దీ అకేషన్స్, ఇవన్నీ కూడా ఏంటంటే బ్లాక్ ప్రింట్స్లో కాట్ సెట్టింగ్స్ అనమాట. ఇయర్ ఇయర్ మారుస్తూనే ఉంటాం అండి, ఇయర్ ఇయర్ మారుస్తూనే ఉంటాం.
అంటే ఎప్పుడు చూసిన డిజైన్స్ మనకి చూడబుద్ధి కాదు కదా, సో ఇవన్నీ మారుస్తారు, కొత్త కొత్త డిజైన్స్ చేయిస్తారు.
అందుకనే మెయిన్ ఇవి మారుస్తాం. ఇచ్చోండి ఓన్లీ ప్రింట్ అనమాట.
వర్లీ ప్రింట్.
అవునండి, మ్యాంగో ప్రింట్స్ అసలు
ఇది చిన్న లీఫ్ డిజైన్ వస్తుంది. ఇట్లాంటివి కాటన్స్ పైన బాగా చూస్తాం మనం.
చూడండి, ఎప్పటికప్పుడు డిజైన్స్ మారుస్తూనే ఉంటాం అనమాట.
ఇలా లైక్ మనకి పికాక్ కలంకారీలు ఎక్కువ చూస్తాం కదా కాటన్స్ కానీ.
అందుకే చెప్పేది కొంచెం టైం ఉండి మీకు ఏది కావాలన్నా కూడా చేయడానికి మేము రెడీగా ఉన్నాం, చేయించుకోవడానికి.
ఇంకొకటండి, ఇప్పుడు ఈ బ్లాక్ ప్రింట్స్ అనేసరికి కాటన్ మెటీరియల్ పైన చేస్తారా, ఏ మెటీరియల్ అయినా చేస్తారా ఇప్పుడు?
చెప్పండి మేడం. అంటే మల్ కాటన్, లహరియా జార్జెట్, ముంగా కోట, మణిపూర్ కోట, డిఫరెంట్ డిఫరెంట్గా మేడం. ఫస్ట్ అంతా కూడా కెమికల్ సెట్టింగ్ ఇలా ఉంటుందండి. బాయిల్డ్ అయిన తర్వాత, ప్రాసెస్ అయిన తర్వాత ఇది చూసారు గ్రీన్ మ్యాట్ ఇలా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది చూడండి.
ఇక్కడ చేస్తున్నారు.
అవునండి, ఇది ప్లెయిన్.
ఓకే సరే, ఇలా వచ్చి ఇది
ఇది చూడండి, నేను ఎప్పుడు చెప్తుంటా సఖీలో నిక్కచ్చి ఉంటుందని చెప్పాను. ఎందుకంటే ఫైవ్ అండ్ హాఫ్ శారీ సపరేట్గా ఉంటుందండి, బ్లౌజ్ వన్ మీటర్ సపరేట్గా పెట్టేస్తాం.
ఇది ఆహా
అప్పుడు ఏమైందంటే కొంచెం ప్లస్ సైజ్ ఉన్న వాళ్ళకి కూడా కంఫర్ట్గా ఉంటుంది శారీ. ఫస్ట్ శారీకి మీకు అది కూడా చూపిస్తాను మేడం. బాడీ అంతా కూడా గ్రీన్ కలర్ వస్తుంది, బార్డర్లో పర్పుల్ వస్తుంది.
ఇది
దానికి ఏంటంటే ముందు టై చేస్తారు, ఒక రబ్బర్ పెట్టేసి అక్కడితో బ్లాక్ చేస్తారు అనమాట.
ఓకే.
ఇవన్నీ కూడా బ్లాక్ ప్రింట్.
ఇప్పుడు వేస్తున్నారు అక్కడ.
ఫస్ట్ ఫస్ట్ ఈ ప్రింట్ వేసుకుంటూ వస్తారు. నెక్స్ట్ దీని మీద డిజైన్స్ కూడా మారుతాయి అనమాట.
ఆహాహా.
ఇలా బ్లాక్ వేసుకుంటూ వెళ్తారు అంతే.
ఇది జస్ట్ స్టార్ట్ అయింది అంతే కదండి.
ఇప్పుడు జస్ట్ ఇప్పుడు స్టార్ట్ అయింది, ఇలా బ్లాక్ వేస్తూ ఉంటారు.
ఓకే. అయితే ఇప్పుడు కస్టమర్ చాయిస్ కూడా ఉంటుందా? ఇప్పుడు ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకోవడం అట్లా ఏమైనా ఉంటుందా?
వన్ ఆర్ టూ పీసెస్కి అయితే ఇవ్వలేం, కానీ మినిమం ఫిఫ్టీన్ పీస్ కనుక ఆర్డర్ ఇచ్చి మీకు ఏదన్నా బ్లాక్స్ కావాలన్నా కూడా చేస్తామండి.
ఓకే ఓకే, అది మన కస్టమర్ చాయిస్.
ఓకే, అవునండి అవునండి.
అప్పుడు కొంచెం ఎక్కువ బల్క్ పీసెస్ కావాలంటే.
ఇవన్నీ కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అనమాట. ఇప్పుడు ఇందులో సూరత్లో ఏంటంటే మిషన్ మేడ్ మీద వస్తుంది. కాటన్ కానీ లహరియా కానీ మనం ఏదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ మెటీరియల్ తీసుకొని వైట్ తెప్పిస్తాం మేడం బల్క్లో.
అవును.
ఒకేసారి ఫైవ్ థౌజండ్ మీటర్స్ అంటే ఒక శారీకి సిక్స్ అండ్ హాఫ్ అంటే వెయ్యి రెండు వేల చీరలు మనకి ఈజీ మేడం.
ఆహా, కావాలంటే ఈజీగా పడుతుంది కదా.
ఎందుకంటే మనకి సెవెన్ షోరూమ్స్ ఉన్నాయి.
అవును, <chuckles> ఒకటి కాదు రెండు కాదు.
ఒక వన్ డేకి వచ్చేసరికి కాటన్ శారీస్ ఎలా ఉంటారంటే ఓ కస్టమర్ వచ్చారంటే minimum five to ten saris తీసుకుంటారు. ఎంతమంది కస్టమర్లు వస్తారు
అయినా మళ్ళీ మీరు హోల్సేల్గా అట్లా కూడా ఇస్తారు కదా.
అంటే మనం ఏ రోజు కూడా డిస్ప్లే పార్ట్ చేయం. ఏదో మనం తినేది మనమే వేలాడదీసినట్టు అలా కాకుండా మనం ఎంత వ్యాపారం చేసాం అనేది మన సప్లయర్స్ తెలిసింది కానీ మనం చెప్పుకోమన్నమాట.
నైస్. సో అయితే ఇంకా డిజైన్స్ ఎట్లా కావాలంటే అట్లా మీరు చేయిస్తారు.
బ్లాక్ ప్రింట్ లో సెట్టింగ్ ఇందులో మారుతుంటుంది కదా. ఇది చూడండి, బాడీ వచ్చేసరికి గ్రీన్ వచ్చింది, ఇది ఆపోజిట్ మ్యాచింగ్ వచ్చింది అనమాట.
గ్రీన్ ఇక్కడ పర్పుల్ ఇక్కడ కూడా చేస్తారనుకుంటా ఇప్పుడు ఈ ప్రింట్.
ఉల్టా పల్టా కాన్సెప్ట్ ఇది. అది అవును మేడం. ఇందులో స్టార్టింగ్ ప్రాసెస్ చూపిద్దాం మీకు.
ఓకే.
అసలు cotton saris pure block prints, hand block prints ఎలా ఏ విధంగా అనేది మీకు ఇందులో స్టార్ట్ అవుతాయి.
వా, ఇది ఇప్పుడు మళ్ళీ మీరు అన్నారు కదా ప్రింట్స్ వేస్తారని.
అవును మేడం. ఇప్పుడు ఈ డిజైన్ సెలెక్ట్ చేసాము, కొత్త డిజైన్ అనమాట. ఇలా శారీ అంతా కూడా ఇంకా బ్లాక్ కాన్సెప్ట్ వచ్చేస్తుంది.
ఆహాహా.
అదే చెప్పేది, మీరు కనుక బిఫోర్ ఆర్డర్ ఉండి మీకు ఏ ప్రింట్ కావాలన్నా కూడా చేసి ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం, వాడుకోవడానికి మీదే ఆలస్యం.
అయితే ఇప్పుడు ఇది అంటే ఇది మొత్తం ఆరడానికి టైం పడుతుంది కదండి ఇట్లా. అంటే వన్ డేలో ఎన్ని శారీస్ అవుతాయి ఇప్పుడు మనకి ఇట్లా ప్రాసెస్ కావడానికి?
మేడం ఇది మొత్తం కూడా ఫోర్ ప్రాసెస్ అండి.
ఉమ్.
ఫస్ట్ వైట్ మెటీరియల్ తీసుకుంటారు.
అవును.
వైట్ మెటీరియల్ తీసుకుని ముందు టై చేస్తారు.
ఉమ్.
టై చేసుకొని దాన్ని మనం ఏ కలర్ అయితే అనుకున్నామో ఆ కలర్కి డైబుల్ అవుతుంది అనమాట.
ఉమ్. డైబుల్ అవుతుంది.
డైబుల్కి వన్ డే టైం పడుతుంది.
ఉమ్.
డైబుల్ అయిన తర్వాత డ్రై అవ్వాలి, కలర్ డ్రై అవ్వాలి.
అవును. ఉమ్.
డ్రై అయిన తర్వాత ఇలా ప్లెయిన్ వస్తుంది అనమాట.
ఉమ్.
కలర్ డ్రై అయిన తర్వాత ఈ వచ్చిన దాన్ని ఇలా వన్ డేకి ఒక మనిషి ట్వంటీ టూ శారీస్ డై చేయగలుగుతాడు.
ఉమ్. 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 ఉమ్.
Twenty two saris block print వేయగలుగుతాడు.
Prints వేయడం.
ప్రింట్ హ్యాండ్తో ట్వంటీ టూ శారీస్ వేయగలుగుతాడు.
ఉమ్. ఉమ్.
అంటే డై అయి మెటీరియల్ అయిన తర్వాత, కానీ డైయింగ్కే ప్రాసెస్ టైం పట్టింది.
ఉమ్. అవునవును.
ఎందుకంటే ప్లెయిన్ మెటీరియల్ని ఆ కట్టడం కానీ ఏళ్ళు పగిలిపోతాయండి.
ఉమ్. అవును. ఉమ్.
పాపం సమ్మర్లో భోజనం చేయాలంటే కూడా
ఆ నిజంగా వాళ్ళు అదే ఇందాక వేడిగా ఆ బాయిల్ చేసేటప్పుడు అక్కడే ఉండాలి.
అది వేడి కాదండి, అసలు కట్టి కట్టి ఫింగర్స్ కానీ ఏళ్ళు కానీ చూసారంటే పగిలిపోతాయి.
ఆ. ఆ.
చూపిస్తాను చూడండి, పగిలిపోతాయి అనమాట.
ఆహాహా.
ఎవరు చేసే పని వాళ్ళే చేయాలి.
కానీ ఏదైనా కానీ అసలు చీర లాస్ట్కి రెడీ అయ్యి మన ముందుకు వచ్చిన త- తర్వాత ఏ ఈ కలర్ బాగాలేదు, ఏ ఇది బాగాలేదు అని ఈజీగా అంటాము.
మనకి చిన్న ప్రింట్ కొద్దిగా అటు జరిగినా కానీ ప్రింట్ ఏదో పక్కా జరిగింది అంటారు.
ఆ. అదే. కానీ ఆ ప్రాసెస్ లో వాళ్ళు పడే కష్టం.
మేడం గూగుల్ సిస్టమ్ అనేవే తప్పులు చూపిస్తున్నాయి. గూగుల్ మ్యాప్సే తీసుకెళ్ళి నదిలోకి చూపిస్తున్నాయి. అలాంటిది మనిషి వేస్తూ వేస్తూ కొంచెం ప్రింట్ అటు ఇటు పడితే కూడా ప్రింట్ తేడా పడింది, డిస్కౌంట్ ఏమన్నా అంటారు.
ఉమ్.
ఆ డిస్కౌంట్ ఎక్కడి నుంచి వచ్చింది?
అవును.
నువ్వు తప్పేశారు బాబు, నీ దాంట్లో నుంచి కటింగ్ అంటారు.
అలా అలా అవుతుందా?
పాపం ఆ ఉల్టా మళ్ళీ వీళ్ళకే వచ్చింది అనమాట.
పాపమా అంటే okay అండి, డన్.
ఫస్ట్ ప్రాసెస్ చూపిద్దాం madam, sari dyeing process.
సో ముందంతా కూడా బేసిక్గా ఈ క్లాత్ వైట్ క్లాత్ ఉంటుంది.
వైట్ క్లాత్ తాన్లో వస్తుంది మేడం, ఒక వెయ్యి మీటర్లు కలిపి వస్తుంది మేడం తాను.
ఉమ్. ఉమ్.
ఇది వచ్చేసరికి పట్టి కాటన్ అంటారు, అంటే వసుంధర కాటన్ అంటూ ఉంటారు కదా.
మ్హూ. అవునవును.
మిడిల్లో వచ్చేసరికి ఏమో ఇలా నెట్ కాన్సెప్ట్లో వస్తుంది.
ఆ, స్- అదే అదే లైక్ కొంచెం సూపర్ నెట్ లాగా వస్తుంది మిడిల్లో కదా.
మిడిల్ అంతా కూడా కాటన్, కాటన్లో కూడా మల్ ప్యూర్ మల్ కాటన్ వస్తుంది అనమాట, హండ్రెడ్ పర్సెంట్.
ఆ, మళ్ళీ అంటే నేను తెలియటానికి ఎలా వస్తుంది అని.
అవునండి.
ఉమ్.
ఇవన్నీ కూడా చూసామంటే కాటన్లోనే మనకి కాటన్ కోట, కాటన్ కోట ఇది మనకి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ తాను వస్తుంది అనమాట.
ఓకే. ఉమ్. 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 ఉమ్.
నెక్స్ట్ ఇది చూసామంటే ప్యూర్ మల్
ఉమ్. ఉమ్హు. మల్ కాటన్, ప్యూర్ mulmul.
మల్ cotton five and half five and half sari cut చేసేసి ఎయిటీ సెంటీమీటర్ బ్లౌజ్ తీసుకున్నాం.
ఉమ్.
శారీ పెద్ద పన్నా కదండి, ఎయిటీ అంటే ఈక్వల్ టు వన్ మీటర్ వస్తుంది.
అవునవును. ఆ,
అంటే డబుల్ ఎక్స్ఎల్ త్రిబుల్ ఎక్స్ఎల్ ఉన్న వాళ్ళకి కూడా కంఫర్ట్గా సరిపోతుంది.
సరిపోతుంది పెద్ద పన్నా ఉన్నప్పుడు.
మళ్ళీ మనం ఆల్రెడీ షింకేజ్ చేస్తాం, కాటన్ చీర కదా, షింకేజ్ అని మీకు ప్రాబ్లం అక్కర్లేదండి.
ఉమ్. ఉమ్.
ఇలా తాన్స్ని నెక్స్ట్ కటింగ్ అయింది అనమాట.
ఉమ్. ఆహా.
కటింగ్ అయిన తర్వాత ఇలా కవర్ కట్టేసి అంటే బార్డర్ వరకు డై చేయడానికి బార్డర్ పళ్ళు ఒక కలర్ వస్తుంది అనమాట.
ఉమ్. ఉమ్. ఓకే. అవునవును.
అందుకని అలా డై చేస్తారు. అసలు వాళ్ళు చేసి చేసి చేతులు కూడా చూడండి పగిలిపోతాయి అనమాట.
ఉహుహుహు.
అది ఇలా పగిలిపోతూ ఉంటాయి.
ఇదే ప్రాసెస్ లో ఉంటారు కదా వాళ్ళకి.
ఇంతే. ఈ చూడండి, ఇవి మొత్తం కూడా ఇలా ప్రాసెస్ అయిపోయి ఇలా దేనికి దానికి కవర్లు కడతారు.
ఉమ్. ఉమ్.
ఈ ఈ కలర్ అంతా కూడా ఒక కలర్ ఎక్కుతుంది.
అవును,
ఈ బార్డర్ పళ్ళుకి వచ్చేసరికి ఒక కలర్ అవుతుంది అనమాట.
అదే కాంట్రాస్ట్ మ్యాచింగ్ తీసుకున్నప్పుడు అప్పుడు అదే అట్లా వస్తుంది కదా, చీర ఒక కలరు.
అవునండి, అంటే కాటన్ శారీస్ అంటే మ్యాక్సిమం అవును. ఇందులో ఆల్మోస్ట్ లహరియా జార్జెట్ ఉంది, కోటా కాటన్ ఉంది, మల్ కాటన్ ఉంది అనమాట. ఇలా దేనికి దానికి మళ్ళీ విడివిడిగా విడివిడిగా తీయాలి. తీస్తేనే ప్రతి పొరకి కలర్ ఒకే లెవెల్లో వస్తుంది అనమాట.
ఆహాహా.
జీరో టు హండ్రెడ్ డై రావాలంటే అలా తీయాలి.
ఉమ్.
కట్టేసాం కదా అనుకుంటే అయిపోదు, నీట్గా తీయాలన్నమాట.
ఉమ్. ఉమ్హు.
ఈ ప్రాసెస్ అయిన తర్వాత అండి వీటిని మనం ఏదైతే కలరు కలరు బాయిల్డ్ అవుతుంది చూసారా, ఆ బాయిల్డ్లో ఇలా కవర్ పైన కవర్ వరకు సపరేట్గా ఉంచి దాన్ని మనం గ్రిప్ చేయాలి.
ఉమ్. ఉమ్. ఆ, ఇందాక ఆ. ఉమ్. ఓకే.
గ్రిప్ చేసిన తర్వాత ఆ కలరు కాటన్ పీల్చుకుంటుంది అనమాట.
ఆ. ఉమ్.
అంటే దానికి మనం ఆ కలర్ ఎంతవరకు వస్తుందో.
ఉమ్.
ఈ వర్క్ యూనిట్లో ఏంటంటే కొన్ని ఫెయిల్యూర్లు కూడా అవుతాయండి.
ఆహాహా. అన్నీ ఆ.
అన్ని రెడీ అవ్వవు, కొన్ని డ్యామేజెస్ అయితే, కొన్ని కవర్ జారిపోయి కవర్లోంచి ఆటోమేటిక్గా అంత టైట్ కట్టినా కలర్ లోపలికి వెళ్ళిపోద్ది.
ఆ. ఆ కలర్ ఈ కలర్ అలా అవ్వడం అంతే.
అది మానవ తప్పిదాలు, మనం ఏం చేయలేం. ఈ ప్రాసెస్ అంతా మీకేం అర్థం కాదనమాట.
ఉమ్.
చిన్న చిన్న డ్యామేజ్ ఉన్నా కానీ మీరేంటంటే డ్యామేజ్ డ్యామేజ్ అనుకుంటారు.
ఉమ్. <laughs> అంటారు. అంటే సింపుల్ గా అనేస్తాం కానీ దాని వెనకాల ఉన్న కష్టం చూస్తే మట్టుకి ఇట్లా అనరేమో.
ఇలా ఇప్పుడు చూడండి, దీనికి చూసామంటే Lemon yellow two thousand five two thousand సిక్స్లో just three hundred three hundred rupees ఉందండి కేజీ కలరు.
ఉమ్. ఉమ్. um. ఉమ్. కలర్
ఇవాళ థర్టీన్ థౌసండ్ రూపీస్ పెట్టినా బ్లాక్లో సమ్మర్లో అసలు దొరకట్లే. మళ్ళీ ముందు పేమెంట్ చేసి దగ్గర దగ్గర వన్ వీక్ వెయిట్ చేస్తే కానీ రావట్లేదు అనమాట.
థర్టీన్ థౌజండ్. సో అంత కాస్ట్లీ అయిపోయాయా ఇవి?
కలర్స్ బాగా కాస్ట్లీ అయిపోయినాయండి. కాటన్ శారీస్ రెండు వేల ఐదులో మూడు వందల రూపాయలు ఉంది కదా, ఇప్పుడు ఎందుకు వెయ్యి రూపాయలు చెప్తున్నారు అంటారు.
సో చూసారా కలర్స్
ఆ రోజుకి ఈ రోజుకి చాలా మారిపోయినాయండి.
చాలా తేడా ఉంది. అండ్
షోరూమ్ మార్జిన్స్ మారలా, కాటన్స్ పెరిగిపోయినాయి. కాటన్ క్వింటాల్ అప్పుడు just fifteen hundred to two thousand five hundred ఉండేది క్వింటా. ఇవాళ టెన్ థౌసండ్ పెట్టినా కానీ కాటన్ రావట్లా.
రావట్లా.
కలర్ చూసారంటే త్రీ హండ్రెడ్ ఉన్నది థర్టీన్ థౌసండ్ పెరిగింది.
ప్లస్ ఆహా పది రెట్లకు పైగానే పెరిగింది, అది ఎక్కువ పెరిగింది.
ఎన్ని టైమ్స్ పెరిగిందండి? పది రెట్లు కాదు మేడం, అది
అసలు నాకు అంత ఇంత కాస్ట్ అనిపిస్తుంది నాకు ఈ కలర్స్ కే ఇంత ఉంటే.
బాగా కొన్ని కొన్ని పర్పుల్ కలర్ ఒకటి, లెమన్ ఎల్లో కలర్ ఒకటి బాగా పెరిగింది అనమాట.
ఉమ్,
నెక్స్ట్ ఇప్పుడు ఆ వైట్ కడతాం కదా, కట్టిన దాన్నే ఇప్పుడు ఇలా బాయిల్డ్ అవుతూ ఉంటుంది అనమాట.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ కలర్ ఎగ్జాక్ట్ షేడ్ రావడానికి ఇప్పుడు టూ టైమ్స్ మార్పిచ్చా.
ఉమ్, ఉమ్హు,
టూ టైమ్స్ ఎందుకంటే పర్టికులర్ మనం అనుకున్న షేడ్ రావాలి.
ఉమ్, ఉమ్,
ఆ లెమన్ ఎల్లోకి కరెక్ట్ గ్రే కలర్ వస్తేనే లుక్ వస్తుంది.
ఆ,
ఇది ఏమైందంటే కొంత ప్రాసెస్ అయిన తర్వాత వరకే ఈ కలర్ వస్తుంది.
ఉమ్.
ఎక్కువైనా కలర్ మారుద్ది, తక్కువైనా మారిపోద్ది.
తక్కువైనా కలర్ మారు.
మీరు వంట చేస్తూ ఉంటారు, ఫ్రై చేస్తున్నప్పుడు ముందే దించేసి అనుకోండి ఉడకదు, ఎక్కువ సేపు ఉంచి అనుకోండి మాడిపోతుంది.
ఆ, ఆ, ఉడకదు, మాడిపోతుంది అదనమాట.
అలాగే ఇది కూడా సేమ్ అలా అయ్యిద్ది అనమాట. దాన్ని ముంచిన తర్వాత కలరు ఇలా గ్రిప్ తీసుకుంటుంది అనమాట, దానికి పట్టుకుంటుంది.
ఆ, ఆ,
పట్టిన తర్వాత ప్లెయిన్ మళ్ళీ ఇలా డ్రై చేయాలి. డ్రై చేసిన తర్వాత సార్ వచ్చేసరికి ఈ వర్క్ యూనిట్ మొత్తానికి కూడా చూస్తుంటారు అనమాట.
ఇలా.
కలర్స్ గురించి నాకంటే కూడా సార్ బాగా చెప్తారు.
నమస్తే సార్.
నమస్కారం మేడం.
సో ఇక్కడ మనకి యూనిట్ గురించి ఇంకొన్ని డీటెయిల్స్ చెప్తారా? అంటే ఇంకా కొంచెం డీప్గా సురేష్ గారు కొంతవరకే చెప్పారు మాకు.
ఏ మేడం,
యా
ఇవన్నీ కలర్స్ మేడం. ఇవి ఈ- ఈ కలర్స్ సేమ్ షేడ్ వచ్చే వరకు చేయాల్సి ఉంటుంది మేడం.
యా
ఒకటికి రెండు తూర్లు మూడు తూర్లు చేయాల్సి ఉంటుంది.
ఆహాహా
షేడ్ షేడ్ వచ్చే వరకు వీళ్ళు ఒప్పుకోరు.
అన్ని అదే అదే
ఆ, కాబట్టి షేడ్ షేడ్ ఒక తూరి ఎక్కువ అవుద్ది, ఒక తూరి తక్కువ అవుద్ది. కానీ ఆ, చేస్తూనే ఉండాలి.
అంటే పర్ఫెక్ట్ షేడ్ వచ్చే వరకు మీరు చేస్తూనే ఉంటారు.
దానివల్ల కాస్టింగ్ ఎక్కువ అయిపోతుంది మేడం.
ఇందాక అన్నారు కదా సార్ ఇట్లా అంటే ఈ కలర్స్ కి ఇప్పుడు కాస్ట్ చాలా ఎక్కువైపోయింది, ముందు చాలా తక్కువ ఉండింది.
అవును మేడం, అవును madam. Three four hundred K G ఉండేది ఇప్పుడు ten thousand to thirteen thousand అయిపోయింది మేడం.
మనం చెప్పడం కాదు మేడం, ఆల్రెడీ ప్రతి ఒక్కరికి కలర్స్ పెయింట్ షాప్స్
సో అంటే తెలుసు
రైట్.
అందరికి తెలిసిందే కాబట్టి.
తెలిసిందే. సో ముందున్న దానికంటే ఇప్పుడు ఇంకా ఎక్స్పెన్సివ్ అయిపోయింది.
చాలా చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది
ఇలా రా మెటీరియల్ వస్తుంది.
కాకపోతే
ఇది ఏంటంటే ఇలా రా మెటీరియల్ వస్తుంది అనమాట.
చాలా.
ఇలా రా మెటీరియల్ వస్తుంది. దీని ఏంటంటే ఈ రాని వేసిన తర్వాత మనం అనుకున్న షేడ్కి వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా
సో మనకి అదే వన్ డేకి ఎన్ని శారీస్ ఇక్కడ నుంచి మనము
ప్రొడక్షన్ యూనిట్ నుంచే మేడం. అంటే ఇవి డిపెండ్స్ ఆఫ్ టైంని బట్టి ఉంటుంది. ఇలానే కనుక సూర్యుడు కనుక మనకు సహకరిస్తే ఎక్కువ ప్రొడక్షన్ వస్తుంది.
వెదర్.
మెయిన్ మబ్బుగా ఉంటే
కొద్దిగా సన్లైట్ కొద్దిగా మబ్బు ఉందనుకోండి డ్రై అవ్వవు. ఒకసారి త్రీ టైమ్స్ డ్రై అవ్వాలి. ఎందుకంటే వైట్ మళ్ళీని షింకేజ్ చేపిస్తా, అది ఎవరు చేపించరు. నేను ఎందుకు చేపిస్తా అంటే రేపు కట్టుకున్న తర్వాత షింక్ అవ్వకూడదు.
అంటే కాటన్కి వెళ్ళేసరికి ప్రతి ఒక్కరికి అదే ఉంటది, మళ్ళీ ఒక వాష్ కి సింక్ అయిపోతుంది అని చెప్పి.
షింకే షింకే చేపిస్తా ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ కలర్ గిప్పింగ్కి గ్రిప్ కట్టించి డై చేపిస్తున్నాం కదా, డై చేపించిన తర్వాత మళ్ళీ షింక్ అవుతాయి. అప్పుడు ఆటోమేటిక్గా నిక్కచ్చి నిక్కచ్చి అని ఎందుకు చెప్తున్నానంటే నేను దగ్గరుండి చేపిస్తాను కాబట్టి
మీకు ఇలా
మ్యాక్స్ టు మ్యాక్స్ ట్రై చేస్తాను మేడం. నేను ఏదన్నా కలర్ మార్చాను అంటే కొలత ఏమాత్రం తగ్గినా హండ్రెడ్ సారీస్ వచ్చినా వెయ్యి సారీస్ వచ్చినా ఒకటి మెజర్మెంట్ చేసి చూస్తా, తగ్గిందంటే బెల్ టు బెల్ రిటర్న్, అందులో డౌటే లేదు.
ఓకే. సో అంటే దగ్గరుండి ఇవన్నీ చూసుకుంటూ చేయిస్తున్నారు కాబట్టి మీరు అంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నారు. ఇది రెడీ అయిపోయింది కదండి, ఇందాక స్టార్ట్ చేశారు బార్డర్, జస్ట్ మాట్లాడొచ్చేసరికి ఫుల్ గా రెడీ అయిపోయింది విత్ బ్లౌజ్ తో.
అవునండి, అవును మేడం.
అవును మేడం.
అంటే బ్లాక్ ప్రింట్ వేయడం ఈజీ. ఏదైతే ఈ ప్రాసెస్ ఉందో
అదే బేస్ కలర్ తేవడం అనేది ఈ హార్డ్ అదంతా.
ఈ కలరు కలర్ ఎగ్జాక్ట్ షేడ్ రావడం కష్టం అనమాట. ఇది చూడండి అసలు ఈ డిజైన్ చాలా బాగుంటుంది.
ఇంకొక చీరకి
ఈ డిజైన్ దీని స్పెషల్ ఏంటంటే ఇలా క్రీపర్ కాన్సెప్ట్ లో వస్తుంది. పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందంటే, పళ్ళు కూడా చూడండి షేడ్లో.
అదే అదే సో మెయిన్ వైట్ గా ఉన్నటువంటి క్లాత్ ని మెయిన్ బేసిక్ గా ఈ కలర్స్ అనేవి వేసుకోవాలి. అది మొత్తం డ్రై అవ్వాలి, ఆ తర్వాత ఈ ప్రాసెస్కి వస్తుంది.
అవునండి.
మళ్ళీ దీని తర్వాత కూడా ఆరడానికి వన్ డే తీసుకుంటారా?
దీని తర్వాత దీనికి మళ్ళీ స్టార్చ్ ఫినిషింగ్ వచ్చి పాలిష్ రావాలి.
మళ్ళీ
చీర ఇలా చూపించాం అనుకోండి, ఏం నలిగిపోయింది అంటారు, వర్క్ యూనిట్ వచ్చింది అనుకోరు, నలిగిపోయింది అంటారు అనమాట.
అవును, నలిగిపోయింది చెప్పే మాకు ఇవన్నీ తెలియవు కదండి.
అది దీనికి మళ్ళీ కాటన్ ప్రాసెస్ ఇది.
ఇప్పుడు మీరు చెప్తుంటే మేము అనుకుంటాం జనరల్ గా అంతే, ఏంటి ఇట్లా నలిగిపోయిందని అంటాం.
అది
ఓకే.
చిన్న చిన్న ప్రింట్స్ కూడా అసలు మిడిల్లో చూడండి.
ఆహా, చిన్న చిన్నగా సైజెస్ ని బట్టి మనము
మరి ఎన్ని లక్షల మంది శారీస్ కడుతూ ఉంటారండి, కోట్ల మంది శారీస్ కడుతున్నారు కాబట్టి లక్షల్లో ఉన్న బ్లాక్స్ లేకపోతే ఎలా అండి?
ఖచ్చితంగా ఉండాలి. అందులో మళ్ళీ
నా చీర వేరే వాళ్ళు కట్టకూడదు, ఆ ప్రింట్ నేను కట్టకూడదు, వేరే డిజైన్స్ ఉండాలి అనుకున్నప్పుడు మీ ఎక్స్పెక్టేషన్స్కి ఏమాత్రం తగ్గకుండా అసలు ఈ చెక్కలకి కార్డ్ డిజైన్ తీసిన వాళ్ళకే డబ్బులు అన్నీ వెళ్ళిపోతున్నాయండి.
సో ఇదన్నమాట ప్రాసెసింగ్. ఇదంతా అయితే ఇట్లా అవుతుంది. సో దీని వెనకాల అయితే చాలా కష్టం ఉంటుందండి. మనం సింపుల్ గా ఇలా వచ్చింది డిజైన్ బాగాలేదనో లేకపోతే చిన్న మిస్ప్రింట్ లాగా అటు ఇటు ఇట్లా వచ్చిందనో సింపుల్ గా చెప్పేస్తాం, కానీ ఇట్లా డీప్ గా మనం కూడా వీళ్ళ కష్టాన్ని అర్థం చేసుకుంటే అలా అనము.
ఇందాక ఓన్లీ ప్రింట్ డిజైన్ చూపించాను కదా మేడం, బార్డర్లో చూసారా?
వర్లీ ప్రింట్ కదా,
అవునండి, ఓన్లీ ప్రింట్ వేయించాం అనమాట.
బాగా ట్రెండ్ కదండి సమ్మర్ లో అయితే వర్లీ ప్రింట్స్ బాగా కనబడతాయి.
బాగా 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 అసలు దీనికి వైట్ ఇక్కడ బ్లాక్ అయితే ఎప్పుడు హండ్రెడ్ సారీస్ ఆర్డర్ ఉంటుంది, ఎప్పుడు hundred saris order ఉంటుంది అనమాట.
ఇంకా బాగుంటది. అవును, white and black.
White and black body అంతా వైట్ రావాలి, బార్డర్లో బ్లాక్ రావాలి.
ఓకే,
అసలు ఎప్పుడు హండ్రెడ్ సారీస్ ఆర్డర్ ఉంటుంది.
ఈజీ. అయినా మనం కాటన్స్ అనుకుంటాం కానీ సమ్మర్కే కాదు కదా, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా కట్టుకునే వాళ్ళు ఉంటారు కదా,
కాటన్ అనేది ఎవరు గ్రీన్ మేడం, ఎన్ని చీరలు ఉన్నా
ఎవర్ గ్రీన్. అండ్ ఈ బ్లాక్ ప్రింట్స్ కూడా ఎవర్ గ్రీన్. ఎన్ని రకాల ప్రింట్స్ మనము ఎలాగో రారాజులాగా
ఫ్రూట్స్లో మ్యాంగో రాజు ఎలాగో ఎన్ని శారీస్ ఉన్నా కాటన్ శారీ అనేది Cotton cotton అనమాట.
cotton cotton.
కాటన్స్ రియల్ కాటన్స్ కావాలి, ప్యూర్ కాటన్స్ కావాలి, మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలనుకుంటే Sakhi the house of Kanchi Weaves మేము రెడీగా ఉన్నాం. ఎప్పుడు కూడా ప్యూర్ ఇస్తుంటాము, చెప్పేది ఇస్తాం. ఇందులో మనకి twenty forty sixty eighty grams grams ఉంటాయి అన్నమాట.
Count గ్రామ్సా? ఓకే ఓకే, లే నేను కౌంట్ అంటున్నా.
మీరు డిస్కౌంట్ అనుకుంటారేమో అనుకున్నాం, కాదండి. స్టార్ట్ అవుతుందండి. చూసారుగా, బిఫోర్ అవ్వకముందు తెల్లగా మల్లెపూల మెరుస్తూ ఉంది. ఇప్పుడు కలర్లో ముంచిన తర్వాత
ఇప్పుడు శారీ కలర్ అండి ఇప్పుడు వేసేది.
అసలు అది దగ్గర దగ్గర మనకి ఎంత హీట్లో ఉంటుందంటే కలర్ కూడా బ్లాక్ కలర్లో వస్తుంది.
ఆహాహా.
మ్యాక్స్ టు మ్యాక్స్ పీల్చేస్తుంది అనమాట.
ఆహా.
ఆ గ్రిప్ చేయగానే ఎంతవరకు అయితే పడుతుందో అంతవరకు బాడీలో పట్టేస్తుంది. మళ్ళీ ఇందులో వాటర్లో ఎందుకు ముంచుతామంటే కలర్ ఏమన్నా దిగాలి అనుకుంటే దిగిపోద్దండి.
ఆహా.
ఇక్కడ ముంచిన తర్వాత మళ్ళీ ఇందులో కూడా ఇంకోసారి, ఎందుకంటే
ఓకే, త్రీ టైమ్స్.
యాక్చువల్గా వన్ టైమే చేస్తారు బయట ఎక్కడైనా, మనం టూ టైమ్స్ త్రీ టైమ్స్ చేస్తాం. ఎందుకు చేస్తామంటే నెక్స్ట్ మన నుంచి వెళ్ళిన తర్వాత కస్టమర్ దగ్గర దిగ్గకూడదు అంటూ ఉంటారు కదా, కలర్ దిగిపోయింది అంటారు, ఎక్కడికి పోద్దండి బకెట్లోనే ఉంటుంది కదా అంటూ ఉంటారు. మీ బకెట్లో మా కలర్ రాకుండా మేమే కలర్ ఇక్కడే దింపేస్తున్నాం అండి. కాటన్ అవునండి, బ్లాక్ అండ్ వైట్ చెప్పాను కదా, అది చూపించి ఎప్పుడు కూడా సఖి చెప్పేది చేస్తాం దానికి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ బాగుందని చెప్పాను కదా.
మంచి బ్లాక్ తీసుకున్నారు ఇప్పుడు. అదే కాన్సెప్టా
ఇప్పుడు అది
దానికోసం అది.
ఈ ప్రాసెస్ అయిన తర్వాత నెక్స్ట్ డ్రై అయింది మేడం. డ్రై అయిన తర్వాత బ్లాక్ ప్రింట్స్ అనమాట.
అదే అక్కడికి వెళ్తాం. ఇది ప్రాసెస్ అంతా. సో ఆల్రెడీ బ్లాక్ ప్రింట్స్ చేస్తుంటే చూస్తున్నాం కదండి, అంటే అసలు ఎలా చేస్తారు ఆ డీటెయిల్స్ కూడా మనం కనుక్కుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం మేడం, శ్రీనివాస్ అండి నా పేరు.
మీ శ్రీనివాస్ గారు. సో అంటే రోజు ఎన్ని శారీస్ ఇట్లా చేయగలుగుతారండి ప్రింట్స్ వేయటం మీరు?
ట్వంటీ ట్వంటీ సారీస్ చేయగలుగుతాం పర్సన్.
సింగిల్ పర్సన్ మీరు?
ఓకే,
అంటే మా వాడు చెయ్యి తిరిగినోడు కాబట్టి, మా శ్రీనివాస్
సింగిల్ హ్యాండ్.
సింగిల్ హ్యాండ్ ఫస్ట్
మామూలు ఫాస్ట్ కదనమాట, చెయ్యి తిరిగినోడు కాబట్టి ట్వంటీ నుంచి ట్వంటీ టూ కూడా చేస్తారండి. కొంచెం కనుక సమ్మర్ కనుక ఇలానే
చెప్పను, వన్ టూ అటు ఇటు కావచ్చు.
అసలు ఇప్పుడు జస్ట్ వచ్చి అక్కడ కొంచెం స్టార్ట్ చేసి ఇక్కడికి వచ్చేసరి ఇది సెకండ్ శారీ రెడీ అయిపోతుంది కదా.
శారీ రెడీ అయిన తర్వాత బ్లాక్ వేయడం ఈజీ.
అంటే ఈ ప్రింట్స్ అనేవి తను చేస్తుంటే ఇందాక అక్కడ చూసాను కదా, ఇది సెకండ్ కి ఎండింగ్ వచ్చేసింది ఇప్పుడు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా వేస్తూనే ఉన్నారండి.
చెయ్యి కూడా చూడండి ఎంత ఫాస్ట్గా చేసుకుంటూ వెళ్ళిపోతాడు.
సో అయితే ఇప్పుడు ఈ డిజైన్ అనేది మీరు అనుకుంటారా, లేదంటే మీకు ఇట్లా డిజైన్ చేయాలని ఇట్లా చెప్తారా ఎట్లాగా?
చేయాలి అని చెప్తారు, మా ఇష్టంతో కూడా మేము చేయగలుగుతాం.
ఇది బాగుంటది ఈ కలర్ కి ఇట్లా.
ఏది ఈ కలర్ మేడంలో కొందరికి ఆర్డర్ బట్టి మేము వాళ్ళకి డిఎన్ఏ వేయాలంటే ఆ విధంగా కూడా చేస్తాం మేము.
అంటే థర్టీ డిజైన్స్ మేడం, ఒక ట్వంటీ నేను ఇస్తాను, టెన్ మా వాడు సెలక్షన్ బాగుంటుంది, సెలక్షన్ బాగుంటుంది అని చెప్పని ముందు వేసే ముందు ఏం చేస్తున్నాం అంటే, మొన్న ఈ కొట్టించారు కదండి ఆ ప్రింట్స్ వేస్తా అంటారు.
ఓకే, అవును.
ఈ సెలక్షన్ అంతా కూడా చూస్తే ఇచ్చోండి స్కర్ట్ బోర్డర్ కాన్సెప్ట్లో వస్తుంది, కిందేమో ఈ డిజైన్ వస్తుంది. సింగిల్ లేయర్ వేసే వాళ్ళకి కూడా షోల్డర్లో ప్లెయిన్ రాకుండా ఇలా బూటీ వస్తుంది అనమాట.
మళ్ళీ ఆ ఫ్లవర్ ఇస్తున్నారు ఇక్కడ.
ఈ బోర్డర్ అనేది ఇంకా అసలు ఎవర్ గ్రీన్, చక్కగా చిన్న ప్రింట్ వచ్చి
అవును, అండ్ మెయిన్ కలర్ అండి, ఇప్పుడు పర్పుల్ లావెండర్ ట్రెండ్ కదా
పర్పుల్ కలర్ కాదు మేడం, పర్పుల్ ఫ్యాషన్ అని చెప్పని ఎన్ని పర్పుల్ చేపించాం చూడండి, అసలు మామూలు పర్పుల్ కాదనమాట.
అన్నయ్య.
ఇవే ఉన్నాయి పర్పుల్లో చూస్తే మీరు పట్టులో అవే, ఫ్యాన్సీలో అవే, జార్జెట్లో అవే, సింథటిక్ లో కూడా అవే, ఎందులో అయినా సరే పర్పుల్ కలర్ ఫ్యాషన్.
సో అదనమాట. సో మనకి మంచిగా పర్పుల్ లోనే రెడీ చేస్తున్నారు. దీంట్లో కూడా బల్క్ బల్క్ లో అయితే రెడీ చేస్తారంట. సో ఒక డేకి అయితే శ్రీనివాస్ గారు ఒక ట్వంటీ ట్వంటీ శారీస్ అయితే పక్కా మనకి ప్రింట్స్ వేసి ఇస్తారనమాట.
శ్రీనివాస్ గారు
ఈ డిజైన్ కొత్తగా ఉంది, రెగ్యులర్ గా మనం చూసే డిజైన్ కానీ ఇది కొత్తగా ఉంది. ప్లస్ ఏమన్నారంటే ఇక్కడ మళ్ళీ పైన ప్లెయిన్ ఉంటది కదా, అందుకని ఈ ఫ్లవర్స్ కూడా యాడ్ చేస్తున్నామని చెప్పారు. సో సూపర్ లుక్ ఉంది,
కొత్త షోరూమ్ కదా మేడం, అంటే రన్నింగ్ షోరూమ్స్ లో కూడా వెళ్తూ ఉంటాయి.
కొత్త ప్రింట్స్.
సమ్మర్ అంటేనే కొత్తగా కడుతుంటారు కాబట్టి కొత్త షోరూమ్ అందులో కొత్తది.
కానీ నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి చెప్పాలండి మీకు, ప్లస్ ఇక్కడ వర్క్ చేసే వాళ్ళకి. ఎందుకంటే ఇంత సమ్మర్ ఎండ మండిపోతుంది, ఇక్కడ ఈ యూనిట్ లో పైనంతా రేకులు, ఈ వేడి అక్కడ కలర్స్ అద్దడము, బాయిల్ చేయడము, సో నిజంగా తట్టుకోలేము మనమైతే. అంటే చూడ్డానికి వస్తేనే ఇట్లా అనిపిస్తుంది, కానీ వీళ్ళు డే అంతా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే ఉంటారు.
ఇవన్నీ రెడీ అయిన తర్వాత ఇంత పడిన శ్రమ అంతా కూడా అవుట్ఫిట్ రెడీ అయిన తర్వాత చాలా బాగుంటుందండి, స్మైల్ వస్తుంది అనమాట.
మర్చిపోతాం కదా.
అంతే, కష్టం అనేది శారీ అంతా రెడీ అయిపోయి వచ్చిన తర్వాత.
అంటే ఒక తల్లికి బిడ్డ ఎంత ప్రేమగా చూస్తామో, సో అవుట్పుట్ అయిన తర్వాత ఆ వర్క్ అంతా కూడా ఆ పడ్డ కష్టం అంతా మర్చిపోతారు, అవుట్పుట్ ఇంత బాగా వచ్చింది అని చెప్పేసి.
అవునండి,
మళ్ళీ మధ్యలో కాంట్రాస్ట్ ఫ్లవర్ ఇంకొకటి.
అంత ప్లెయిన్ ఉండకూడదు కదా.
నేను ఫస్ట్ ఆ బార్డర్ వరకే అయిపోయింది అనుకున్నా, మళ్ళీ ఫ్లవర్స్ వేసారు, ఆ తర్వాత ఇంకొక కాంట్రాస్ట్ మ్యాచింగ్ వేస్తున్నారు.
లేదండి,
సో ఇట్లా రోజు క్రియేటివిటీ కావాలండి దీనికైతే, ముఖ్యంగా కొత్త కొత్త డిజైన్స్ ఇట్లా మనకి అందిస్తూనే ఉంటే మనం సపోర్ట్ చేస్తూ ఉంటాం.
నేను అందుకే ఎప్పుడు చెప్తుంటా, మీకు ఏ డిజైన్ కావాలి ఏం కావాలన్నా కూడా కామెంట్ చేస్తుండండి. చేపించడానికి ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం, స్వీకరించడానికి మీరు రెడీగా ఉన్నామని చెప్పేది
తప్పకుండా అండి, మీరు మంచి క్వాలిటీతో ఎప్పుడు బెస్ట్గా ఇస్తూ ఉంటే అందరూ సపోర్ట్ చేస్తూనే ఉంటారు.
నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తా. ఎండింగ్ వరకు కూడా కట్చింగ్ వరకు కూడా ప్రింట్ రావాలని చెప్పని ఇదనమాట.
ఉంటది. అవును,
జనరల్ ఇక్కడ వరకు ఆపేస్తారు అనమాట. ఎంత మిగిలిద్ది మేడం, ఇప్పుడు కొంచెం ఒక టెన్ మినిట్స్ మాకు కష్టం అవుద్ది, కానీ శారీ కట్టుకున్నప్పుడు స్టార్టింగ్ నుంచి ప్రింట్ ఉంటే ఆ అందం వేరు.
అంటే అదే ఆ అందం వేరు. చాలా మంది లేడీస్ ఫీల్ అయ్యేది కూడా అదే, వన్ మీటర్ వరకు ప్లెయిన్ ఉంది, ఇట్లా ప్లెయిన్ ఉంది, మొట్లా ఒక టర్న్ అయిపోయిన తర్వాత బాగా కనపడదు.
అంగుళం కూడా గ్యాప్ ఉంది. నేను పట్టు చీరకే వదలనేమను అసలు.
అవును,
బ్లాక్ వాళ్ళు అయితే ఎండ్ వరకు వేయించంట. అసలు వాళ్ళైతే శ్రీనివాస్ అయితే నన్ను ఎప్పుడు గొడవ చేస్తుంటారు, ఎక్కడ కొట్టమంటారు ఇక్కడ కొట్టమంటారా అంటారు.
అంటే ఓకే
కొట్టు ఎంతవరకు ఉంటే అంతవరకు, అంతేగాని కట్చింగ్లో ప్లెయిన్ వరకు వదలొద్దు అంట.
ఓకే. సో ఇట్లా చిన్న చిన్న విషయాల్లో కూడా కేర్ తీసుకుంటేనే మనకి అవుట్పుట్ అనేది చాలా బాగా వస్తుంది. క్వాలిటీ ఇంపార్టెంట్ కదా మెయిన్గా. సో ఫైనల్గా ఏం చెప్తారండి, మీ యూనిట్కి అయితే తీసుకొచ్చారు ఇంత
ఇప్పుడు రెడీ అయిన తర్వాత ఇక్కడ ఇలా డ్రై అవుతాయి అనమాట. డ్రై అయిన తర్వాత బ్లాక్ ప్రింట్స్లోకి వెళ్తాయి.
వెళ్తాయి, అదే చెప్పారు కదా.
అది చెప్ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే first plain dry plain dry అవ్వాలి, తర్వాత బ్లాక్స్ వేసిన తర్వాత బ్లాక్స్ డ్రై అవ్వాలి, తర్వాత దీనికి లైట్గా స్టార్చ్ స్టార్చ్ ఉండి మళ్ళీ ఫినిషింగ్ రావాలి.
so అవ్వాలి,
అది రోల్ పాలిష్ సపరేట్ యూనిట్ అనమాట.
ఫినిషింగ్ రావాలి, ఓకే
ఇక్కడ రెడీ అయిన తర్వాత మళ్ళీ రోల్ పాలిష్ యూనిట్కి వెళ్తుంది.
వెళ్తాయి. ఆ తర్వాత
అక్కడ రెడీ అయిన తర్వాత కవర్ వే స్టోర్కి వస్తుంది.
స్టోర్కి వస్తాయి ఫైనల్గా.
మన దగ్గరే మారుతాయి. అదే బయట షాపులో అనుకోండి, వెండర్ దగ్గర నుంచి సప్లయర్ రావాలి, సప్లయర్ దగ్గర నుంచి వీళ్ళు కొనుక్కోవాలి.
అవును,
ఇక్కడ మిడిల్ మ్యాన్స్ ఎవరు ఉండరు, మనకు చేసే వర్కర్లే ఉంటారు అనమాట.
డైరెక్ట్గా.
అది
సో యూనిట్ నుంచి మనకి పాలిషింగ్కి వెళ్ళిపోతాయి, అక్కడ నుంచి ఫైనల్గా మనకి స్టోర్కి వచ్చేస్తాయి అంతే ఇంకా.
అంతేనండి.
సో అదనమాట.
ఇలా బ్లాక్స్ కూడా వేసిన తర్వాత మళ్ళీ క్లీన్ అయిపోతాయి అనమాట.
అంటే ఎలా
నెక్స్ట్ ఏ కలర్ అయితే అనుకున్నామో, ఇది చూసారు కదా బ్లాక్ దగ్గర గ్రీన్ దగ్గర వాళ్ళు ప్రింట్ చూపించాం కదా, నెక్స్ట్ ఏ కలర్ అనుకున్నామో ఆ కలర్కి వెళ్ళిపోవచ్చు అనమాట.
అవునవును, ఓకే ఓకే,
ఇందులో కొంచెం కలర్ ఉన్నా అందులో ముంచిన తర్వాత వేరే కలర్కి వెళ్ళిపోద్ది, చీరే వేస్ట్ అయిపోద్ది.
షేడ్ మారిపోతుంది, అవునండి.
అందుకని చాలా కేర్ తీసుకొని చేస్తుంటాం.
ప్రతి చిన్న విషయంలో కూడా చాలా చాలా కేర్ తీసుకోవాలి.
చిన్న చిన్న మిస్టేక్లు ఉంటే మీరు దాన్ని
రిజెక్ట్ చేస్తామండి సింపుల్గా, అంతే. సో అట్లా కాకుండా చాలా చాలా అన్ని విషయాల్లో కేర్ తీసుకొని ఫైనల్ అవుట్పుట్ వచ్చే వరకు కూడా ఈ శ్రమ, ఈ కష్టం.
హోల్సేల్లో కావాలి, కాటన్ చీరలు business చేయాలి, ఏమక్కల స్మార్ట్ ఫోన్ ఉందో business చేసండి.
కానీ
ఇవాళ మీరు ఇంట్లో ఉండి మీ ఇంట్లో మీ ఏసీ కింద ఉంది నర్మదా గారు అని చెప్పని ఎన్ని చీరలు సేల్ చేస్తున్నారంటే మామూలు కదనమాట. ఇంట్లో ఉండే
చాలా మంది ఉన్నారండి రీసెల్లర్స్, కాంటాక్ట్ అయిన వాళ్ళు కంటిన్యూగా business చేస్తూనే ఉన్నారు వీళ్ళ దగ్గర కూడా. సో మీకు కూడా అంటే ఈ వీడియో చూసిన తర్వాత కొత్తగా ఎవరైనా ఇన్స్పైర్ అయ్యి మేము business చెయ్యాలి, సో మాకు ఎట్లాగో తెలియదు, లేదంటే మెయిన్ కాటన్ శారీస్కి హ్యాండ్లూమ్ శారీస్కి సంబంధించి ఇలా బ్లాక్ ప్రింట్స్కి సంబంధించినటువంటి డిజైన్ సేల్ చేయాలి, లేదంటే డ్రెస్ మెటీరియల్స్ కావచ్చు, ఎనీథింగ్ ఏదైనా
ఇంకా టెన్ థౌజండ్ పట్టుకొని కూకట్పల్లి సఖికి రండి, టెన్ థౌజండ్ చాలు. మీరు business టెన్ థౌజండ్ తీసుకుని రండి, శారీస్ ఇద్దాం, స్టార్ట్ చేసుకోండి.
ఎక్కువ అవసరం. Thank you so much అండి మీ నుంచి ఇలాంటి సపోర్ట్ ఇస్తున్నందుకు. సో విన్నారు కదా, సో ఎవరికైనా ఇట్లాంటి ఐడియాస్ ఉన్నా కూడా ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటాం కదా, అంటే ఫ్యామిలీకి మన వంతు సపోర్ట్ చేయటానికి ఏమైనా మీ ప్లాన్స్ ఉంటే వెనకంజ వేయకండి, ముందుకు వచ్చేసేయండి. మనకి సపోర్ట్ ఇవ్వడానికి సురేష్ గారు ఉన్నారు. సో మీరు చక్కగా మీ business అనేది స్టార్ట్ చేయొచ్చు. ఇలా చాలా మంది బ్లాక్ ప్రింట్స్ అంటే ఇష్టపడుతూ ఉంటారు కదా, సో యూనిట్కి తీసుకొస్తే ఎలా ఉంటుంది ఈ ప్రాసెస్, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది అని చెప్పేసి ఈ రోజు అయితే ఇక్కడికి రావడం జరిగింది. కానీ వచ్చినందుకైతే చాలా మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా తెలుసుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ మీలో ఎవరికన్నా ఏదైనా కలర్ కాంబినేషన్ కావాలి అనుకున్నా, మీరు ఎక్కడికన్నా ఏదైనా అకేషన్ కనుక్కుంటున్నా కూడా చక్కగా సమ్మర్లో కిట్టి పార్టీకా లేకపోతే చిన్న చిన్న అకేషన్కా ఒకే కలర్ కావాలనుకుంటే కామెంట్ చేయండి, అదే కలర్స్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం.
మా వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. సో విన్నారు కదా, ఒక గ్రూప్ థీమ్ లాగా శారీ సేమ్ కలర్ కావాలి ఫ్రెండ్స్ కానీ ఎక్కడికైనా అట్లా. సో ఆర్డర్ అయితే ఇచ్చేసేసేయండి, కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసేయండి, తప్పకుండా అలాంటివి ఇచ్చేస్తారు మన సురేష్ గారు. So thank you so much for watching.